Welcome back to KRM mental boys. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మా టీమ్మేట్లో ఇద్దరు పిల్లలకి ఆవు మూత్రం దాపాలనుకుంటున్నాం. వాళ్ళని తోలుకొచ్చినాక, వాళ్ళ తాగినాక ఎక్స్ప్రెషన్ ఎట్లుంటుందో ఈ వీడియోలో చూద్దాం.
ఇక మొదలెడదామా?
ఏం చేస్తున్నారు ఈడ?
కుర్కురే తినుకుంటా కూర్చున్నాం.
ఆడ గోపాలన్న పిలుస్తుంది, పోయిద్దామన్నా నడు. ఆయన ఏమో చెప్తాడంట, వెళ్ళి పోయి ఇందాం. గైస్, ఇప్పుడైతే మనం ఆడికి వెళ్దాం. ఆ కొడుకులకి ఏం తెలియదు. మనమైతే ఆడికి పోయి నెక్స్ట్ లెవెల్ యాక్టింగ్ మనకు తెలియనట్లే చేయాలి మొత్తం. గైస్, ఆ కొడుకులు అయితే వస్తుండ్రు, వచ్చి ఏడొస్తుండ్రో తెలియదు. మనమైతే గోపాలన్న దగ్గరకు పోదాం ఇప్పుడైతే ప్రస్తుతానికి. గోపాలన్న అయితే షాప్లో ఉండు. ఆ కొడుకులు ఏడొస్తుండ్రో తెలియదు.
నువ్వు తీస్తుండు, నేను అవి తీసిస్తా.
నేను తీస్తా.
ఓ, ఆడైతే వస్తున్నారు ఆ కొడుకులు. ఓ, వాడు వస్తున్నారు, ముగ్గురు వస్తున్నారు. ఆడికి వచ్చినాక మనం మొత్తం చేసేస్తున్నాం.
ఇప్పుడైతే గోపాలన్నకైతే వీడియో తీయడానికి ఇచ్చేసాం, ఇచ్చేస్తున్నాం.
మేమైతే సపరేట్ ఉంటాం ఇద్దరం.
ఇచ్చేసాను.
మాకేం తెలియనట్లు యాక్టింగ్ చేసేస్తాం.
అంటే ఏమన్నా పెడదామా ఇట్లా? ఇట్లా నేను వేరే ఏమైనా చేస్తాను చెప్పేసి. ఇచ్చేసాను.
ఇక్కడ ఉన్నాడు. నేను ఇంతకు వచ్చిన చేసి వచ్చాను.
వచ్చాడు, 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 వచ్చాడు.
గోపాలన్న పిలుస్తుండ్రా?
ఏమైనా తిన్నా?
తిన్నా. ఎందుకు వచ్చారు రీళ్ళు?
ఏమైనా పిలిస్తే?
ఎవరు? నేను ఇల్లు లేను. అలా స్ప్రైట్ తాపుతారంట కదా.
ఐస్ క్రీమ్ తిందాము.
తిందాం.
తిందాం.
స్ప్రైట్ తాపుతారంట కదా.
తాగున్నా.
ఎవరు ఇప్పిస్తున్నారు?
తేజ్ గారు వచ్చి.
తేజ్ గారు పిలిచిండు. ఏం రా తేజ్ గా?
సరే అప్ప, నేను తాపుతా, రేపు కట్టుకుంటా పైసలు.
సరే.
ఇప్పుడు
నేను ఇయ్యను, నేను నాకు పైసలు ఇస్తాను, ఇస్తా.
ఎట్లా చేస్తాం?
ఇద్దరు పెట్టమా? ఇద్దరు పెట్టమా?
ఇద్దరు పెట్టు.
అవే ఇస్తలేడు కదా బే, ఉద్దరినే.
పిలిచినావు కదా, తాపు.
అవు తాపర్రా, నాకు స్ప్రైట్, రెండు స్ప్రైట్లు ఇప్పిరా. నువ్వు ఇప్పుడే ఇంతకుముందు స్ప్రైట్ తాపినావు, ఇప్పుడైతే స్ప్రైట్ ఇప్పి.
పిలిచినట్టు కాదు, ఊరికేనే.
సరే అప్ప, తాపుతాం. రెండు ఇయ్యన్న.
తాగైతే రాకూడదు.
ఇదే వరకు అంట.
ఇంకి మళ్ళా
అదే
నాకు
నేను నిన్ను పిలిచినానా వాడిని పిలిచినానా? ఏదో మా తమ్ముని వాడిని పిలిచిన.
మొగుడంది ఎన్నికి రాకొచ్చిందేమో రా పిత్రి గారికి.
మూగుడు అనేది నీకు వద్దలేదు. ఇక స్ప్రైట్ అనమాట. చేసి చూడరా.
నాకు కొంచెం
తాబేడ ఇక్కడ చూడ మరి, ఇక్కడ చూడు.
ఆగా
ఇంకేముందనా?
అయ్ థమ్స్అప్ అది
అవి
థమ్స్అప్ రా, స్ప్రైట్ రా అయ్యా, స్ప్రైట్ అయ్యా.
స్ప్రైట్ అది.
ఇది ఎట్లయింది మళ్ళా?
అయ్
ఏ మంచిగా ఉందా
ఏమైంది అది?
వెరైటీ ఉందనా?
ఇది చూడు కావాలంటే, ఇది చూడు, ఇది చూడు, ఇది చూడు, తాగది.
ఏమైంది? ఇది మంచిగానే ఉంది.
అయ్యి అదేం ఖరాబ్ అయిందా?
అది గిట్ట మంచిగా ఉన్నది, తాగి చూడు తెలుస్తుంది.
డేట్ అయిపోయింది, అది పొద్దుగాలనే తెచ్చిందంట.
డేట్ అయిపోయింది వచ్చానా?
చూడరా చూడు.
డేట్ ఎందుకు అయిపోతుంది?
తాబే మంచిగా ఉంది.
ఏ బాగాలేదప్ప.
అందుకే ఒకసారి నువ్వు తాగురా. అరే మంచిగానే ఉందిరా,
ఏమో కలిపిలు కదా, ఏమో కలిపిలు,
అరే మేమేం కలిపోదాం రా, బాగానే ఉంది కదా అంతా.
తాగురా.
చూడరా మంచిగా ఉంది.
ఏమో కలిపిలనా? ఏమో కలిపి పిలిచినంత పిలిపించి ఇట్లా తాపిస్తారా అన్నా?
మేమేం అదే రెండు ఒకటే
నువ్వు
అరే చూడరా మంచి.
థమ్స్అప్లే కదరా.
స్ప్రైట్ కదరా అది, స్ప్రైటే తాగు.
నువ్వు జర మూతి నువ్వు విప్పినావు, మేము విప్పినావు.
నేను పిల్లగానే ఏమో చేసిరు మీరు, ఏమో కలిపిలు,
ఏ మెటల్నే ఉన్నావు.
దానికి మేమేం చేస్తాం
అదే అదేం కల్పనిక, అదేం ఏమనుకుంటున్నావు?
ఏమో చేసిరా ఇది ఏమో అయింది.
ఇప్పుడు? మూత ఓపెన్ చేస్తేనేమో కలిపినరు అనుకుంటాం.
ఇగో వాసన చూడు ఎట్లుందో.
మూత ఓపెన్ చేస్తే కలిపినరు అనుకుంటాం.
ఒకసారి మీరు తాగి చూడు, తాగి చూడు.
ఇక్కడ
గిది తాగా. ఏమో కలిపిలు, ఏమో కలిపిలు పక్క.
ఏమరా అదంటే తాగి చూడరా.
ఇది తాగి చూడు.
ఏ చాలా
అన్న ఎందుకన్నా మీరు పిలిపినంత పిలిపించి ఇట్లా చేస్తారా అన్న?
బాగుందా గోమూత్రం
ఆవు మూత్రం తాపుతారా అన్న మీరు?
కాదా?
అరే
ఆవు మూత్రం ఎందుకు తాపిలనా?
అన్నా అన్నా అన్నా
ఆవు మూత్రము ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి ఆవు మూత్రం తాపినాం.
మళ్ళీ రియల్ గా తాపాలి కానీ ఇది ఫ్రాంకులు తీసుకుంటారా అన్న?
ఇదన్నా తాగురాపా, నువ్వు అప్సెట్ కాకుండా ఇదన్నా తాగు.
ఏమొద్దన్నా మీరేమో కలిపిలు.
అరే ఇప్పుడు ఇచ్చినాం కదరా.
లే అది మంచిదేరా, మంచిదే తాపినాం.
చూడరా ఇప్పుడు నేను తాపినా. ఏమైందిరా?
ఇది కూడా అదే ఉందన్నా.
ఈ కాదురా, ఇదన్నా తాగు ఫోన్, ఇదన్నా తాగు.
అగై
మీరు రెండు కలిపిలనా?
యాదాగాలన్నా
కావాలి యాదాగాలి
అరే గీడు చూడరు ఎంత మంచి నవ్వుతున్నాడు, సేమ్ ఎట్లున్నాడు చూడు. ఇక
కొంచెం పండుకోతు లేక.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
అరే ఇది మంచిదిరా, అవులాగా మంచిది.
ఏమో కలిపిలు. మీరు ఏందన్నా పిలిపినా పిలిపించి గిట్ల తాపుతారా అన్న?
పడేస్తున్నా నాకు పడేస్తారా? ఇది పడేస్తున్నా.
అరే ఎట్లా అనిపించింది తాగినందుకు?
ఎట్లనో అనిపించింది, అది వెరైటీ ఉంది.
ఏమనుకున్నావు?
ఆవు మూత్రం తాగిన.
మళ్ళీ సార్ తాగుతావు?
ఏమొద్దు.
డైరెక్ట్ తాగి చూడు ఎట్లుంటుందో గోమూత్రం. ఒకసారి డైరెక్ట్, ఒక్కసారి దగ్గర రా. దగ్గర తీసుకో బస్.
ఏ నేను మంచిగా.
ఏ నేను తాగుతా. ఏ అట్లా వద్దు మీరు.
ఏ అరే నేను తాగుతా.
నేను తాగుతాను.
ఇక్కడ తాబే.
ఏ నేనే తాగుతా.
ఏ ఇంకా నేను వీడియోలో కానీ
గోమూత్రం తాగితే మంచిదే. ఓకే ఓకే, ఏ అట్లా చేయకూడదు.
తాగుతా. వాడితే గలీజ్ ఉంటుందా? తాగురా.
ఉమ్, ఉమ్.
ఈరోజు కంటెంట్ మాకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ ఇంకా ఫాలో చేసుకోండి.
ఏ మాట్లాడదా.
బాయ్ మాట్లాడు బాయ్.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈరోజు ఎట్లుంది బేటా? యూట్యూబ్లో పెట్టుకో,
సార్, ఏంటి సార్ అది?
సబ్స్క్రైబ్ చేసుకోండి.
యూట్యూబ్లో పెట్టుకోవాలా?
పెట్టుకోండి.
ఓకే.
నీకేమనిపించింది ఎందుకు?